శాస్త్రీయ పరిజ్ఞానం చెప్పుకుందామా? శాస్త్రీయ పరిజ్ఞానం పేరేంటి తెలుసా? రంగులు కలపడం. ఓకేనా? చెప్తున్నా చూడండి. ఈ గ్లాస్లో వాటర్ ఉన్నాయి కదమ్మా. ఈ వాటర్లో మనం ఏ కలర్ వేసాం? రెడ్ కలర్ వేసాం కదా. మరి వాటర్ ఏ కలర్లోకి మారాయి? రెడ్. మరి ఈ గ్లాస్ వాటర్లో మనం ఏ కలర్ వేసాం? ఎల్లో కలర్ వేయగానే వాటర్ ఎలా అయిపోయాయి? ఎల్లోలోకి వచ్చాయా? ఓకే. మరి ఈ గ్లాస్ వాటర్లో మనం ఏ కలర్ వేసాం? బ్లూ కలర్ వేసాం కదా. వాటర్ ఏ కలర్లో చేంజ్ అయ్యాయి? ఓకే. ఇప్పుడు ఏ గ్లాస్ వాటర్లో ఏ వాటర్లో ఏ కలర్ వేస్తే ఏ కలర్లోకి వస్తాయి అనేది మనం చూసాం. దీంట్లో రెడ్ వేసాం, వాటర్ అన్ని రెడ్ కలర్లోకి వచ్చాయి. ఎల్లో వేసాం, ఎల్లోలోకి అయిపోయాయి వాటర్. ఇక్కడ బ్లూ వేసాం, వాటర్ అంతా బ్లూ కలర్లో అయిపోయాయి. ఓకేనా? ఇప్పుడు మనం రెడ్ కలర్ అను ఎల్లో కలర్ కలిపాం. కలిపామా? చూడండి, కలుపుతున్నాం. రెడ్ ఎల్లో, ఈ రెండు కలర్లు కలిపినప్పుడు ఏ కలర్ వచ్చింది? ఏ కలర్ వచ్చిందమ్మా? ఓకే. మరి ఇప్పుడు ఎల్లో బ్లూ, ఓకేనా? ఎల్లో బ్లూ ఈ రెండు కలర్స్ని కలుపుదాం. ఓకేనా? వాటర్ ఏ కలర్లో అయిపోయాయి? గ్రీన్ వచ్చిందా? బాగుంది కదా మ్యాజిక్, చాలా బాగుంది కదా. చూడండి, రెడ్ ఎల్లో కలిపితేనేమో ఆరెంజ్ వచ్చింది. ఓకేనా? ఎల్లో బ్లూ కలిపితేనేమో గ్రీన్ కలర్ వచ్చింది. బాగుంది కదా శాస్త్రీయ పరిజ్ఞానం. ఒకసారి క్లాప్స్ కొట్టండి అమ్మా పిల్లలు.